అందరికీ నమస్కారం. ఈ కూటమి ప్రభుత్వం రాష్ట్రంలో ఎవరికీ మేలు చేసిన పరిస్థితి లేదు. అలాగే కేంద్రంలో ఇదే కూటమి ప్రభుత్వం ఎవరికీ కూడా ఉపయోగపడిన పరిస్థితి కూడా లేదు. సో ఇప్పటికే అన్ని రకాలుగా రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించి కరెంటు ఛార్జీలు పెంచడం జరిగింది. సో కరెంటు ఛార్జీలు ఒకటే కాదు, భూముల రేట్లు పెంచి రిజిస్ట్రేషన్ ఛార్జీలు కూడా విపరీతంగా పెంచడం జరిగింది. సో ఇప్పుడు కొత్తగా కేంద్ర ప్రభుత్వం అయితేనేమి రాష్ట్ర ప్రభుత్వం అయితేనేమి గ్యాస్ రేట్లు పెంచే కార్యక్రమం, పెట్రోలు డీజిల్ పైన పెంచే కార్యక్రమం జరుగుతుంది. ఈరోజు మంగళవారం నుంచి అమల్లోకి వస్తుంది అని చెప్పేసి చెప్పడం జరుగుతుంది. ఉజ్వల పథకంలో తీసుకునే వాళ్లకు కూడా యాభై రూపాయల గ్యాస్ పెంచే కార్యక్రమం జరుగుతుంది. ముందుగానే ఆ గ్యాస్ సిలిండరు విపరీతంగా రేట్లు ఉన్నాయి, ఎవరు వాడే పరిస్థితులు కూడా లేని పరిస్థితి. సో అటువంటిది ఇప్పుడు మళ్ళీ రేట్లు పెంచడం, దాని తర్వాత ఉజ్వల రేట్లు కూడా పెంచడంతో బీదవారు బతికే పరిస్థితే లేదు. వాళ్ళు మళ్ళీ కట్టెలపైకి పోయే పరిస్థితికి వచ్చే పరిస్థితి ఉంది. నిత్యావసర సరుకులు అందుబాటులో లేవు. ఇప్పుడు మళ్ళీ గ్యాస్ కానీ డీజిల్ కానీ పెట్రోల్ కానీ పెరగడంతో ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ కూడా పెరిగి ఇంకొంచెం పెరిగే కార్యక్రమం జరుగుతుంది.
సో చాలా దారుణం ఈ రకంగా వ్యవహరించడం. సో ఇంతకుముందు కూడా వైఎస్ రాజశేఖర రెడ్డి గారి పరిపాలనలో కేంద్రం ప్రభుత్వము గ్యాసు, డీజిలు, పెట్రోలు రేట్లు పెంచితే రాజశేఖర రెడ్డి గారు ప్రజలు భరించలేని పరిస్థితుల్లో ఉన్నారు ఆ కాలంలో. సో తప్పకుండా అది ప్రభుత్వమే బేర్ చేస్తే మంచిది అన్న ఉద్దేశంతో ప్రజలకు ఎవరికీ కూడా ఆ ఎఫెక్ట్ కానరానికోకుండా యాభై రూపాయలు ప్రభుత్వమే భరించడం జరిగింది. అటువంటిది ఇప్పుడు ఈ ప్రభుత్వం ఏదైనా లెటర్లు రాసే కార్యక్రమం జరిగి చేతులు దులుపుకునే కార్యక్రమం జరుగుతుంది కానీ కేంద్ర ప్రభుత్వానికి కానీ ఇంకో దానికి కానీ ఇక్కడ ఏమీ ప్రజలకు ఉపయోగపడిన పరిస్థితి లేదు. ఏమి ఉపయోగపడిన పరిస్థితే కాదు, మా మేనిఫెస్టోలో చెప్పినట్టు కూడా ఏమీ అమలు చేసిన పరిస్థితి లేదు. మొత్తానికి లక్ష అరవై నాలుగు వేల కోట్లు మాత్రం అప్పు చేయడం జరిగింది ఈ ప్రభుత్వం. అప్పు చేసి ఎవరికైనా మేలు చేస్తుందా అంటే ఏం లేదు, ఎవరికి మేలు చేసిన పరిస్థితి లేదు. అంతా దోచుకునే దాచుకునే కార్యక్రమంలో భాగంగానే జరిగిపోతుంది తప్ప ప్రజలకు ఉపయోగపడిన పరిస్థితి లేదు. ఏంటేంటో కథలు చెప్పి మేనిఫెస్టోలో ప్రజలందరికీ అవి ఇస్తాం ఇవి ఇస్తామని చెప్పేసేసి నీకు పదహైదు వేలు, నీకు పదహైదు వేలు, నీకు పదహైదు వేలు, నీకు పద్దెనిమిది వేలు, నీకు పద్దెనిమిది వేలు, నీకు పద్దెనిమిది వేలు అంటూ ఆ రకంగా చెప్పి ఒక్కటి కూడా ఇవ్వకోకుండా, అలాగే కరెంటు ఛార్జీలు ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం పెంచుతోంది ట్రూ అప్ ఛార్జీల పేరుతో. సో పెంచుతోంది, మేము ఆ ట్రూ అప్ ఛార్జీలు అనేటివి ఉండవు భవిష్యత్తులో, ఉండే రేటును కూడా తగ్గించే కార్యక్రమం చేస్తామని చెప్పి కరెంటు ఛార్జీలు కూడా చెప్పడమేమో చెప్పడం జరిగింది. కానీ కరెంటు ఛార్జీలు మాత్రం ప్రతి పదహైదు రోజులకు ఒకసారి ప్రతి నెల పెంచే కార్యక్రమం జరుగుతుంది అన్నమాట, ట్రూ అప్ ఛార్జెస్ పేరుతోటి అన్నమాట. ఎంత వస్తుందో బిల్లు తెలీదు. సో దానివల్ల కూడా నిత్యావసర సరుకులు పెరిగే కార్యక్రమం జరుగుతుంది. అదే కాదు, మిగతా మిగతా ఏ మెటీరియల్ అయినా కూడా కొనుక్కోవాలంటే కరెంటుతో ముడిపడి ఉంటుంది కాబట్టి సో దానికి కొనే పరిస్థితుల్లో ఏది ఏ వస్తువు కొనే పరిస్థితి లేదు. చాలా దారుణం. చెప్పింది ఒకటి, చేసేది ఒకటి.
సో తప్పకుండా ప్రజలు ఇవన్నీ కూడా గుర్తుపెట్టుకుంటారు. అలాగే సంపద సృష్టి అని చెప్పేసేసి ఏమేమో కథలు చెప్పడం జరిగింది. నేను వస్తే నాకు forty five industry forty five years industry, so మేము ఏదో పెద్ద ఎత్తున సంపద సృష్టించేసేస్తా, జగన్మోహన్ రెడ్డి గారి చేత కాలే అని చెప్పేసేసి దాదాపు పదకొండు నెలలు అయిపోయింది. ఇంతవరకు సంపద సృష్టి అనేది ఏం లేదు. ఒట్టి బ్యాంకుల్లో బ్యాంకుల్లోనూ మిగతా చోట్ల అప్పు తెచ్చే కార్యక్రమం చేస్తున్నారు తప్ప వేరే ఏం లేదు. వారం వారం ఐదు వేల కోట్లు ఆరు వేల కోట్ల రూపాయలు అప్పు చేసే కార్యక్రమమే జరుగుతోంది. ఏమైనా ఉద్యోగస్తులకు వాళ్ళకి వీళ్ళకు జీతాలన్నా కరెక్ట్గా ఇస్తారా అంటే ఏం లేదు. తొమ్మిదో తారీఖు పదో తారీఖు జీతాలు ఇచ్చే పరిస్థితి చాలా దారుణం. ప్రజలు అనుకునేది ఒకటి, జరిగేది ఒకటి. చాలా దారుణంగా ఇంత దుర్మార్గమైన పరిపాలనను గతంలో ఎప్పుడు చూసిండరు, భవిష్యత్తులో కూడా చూసే పరిస్థితి కూడా ఉంటుందో ఉండదో. సో సంపద సృష్టి పేరు ఊరికే చెప్పడం తప్పిందా, అమల్లో లేని పరిస్థితి. ఈరోజు పీ ఫోర్ అని చెప్పేసి కొత్త స్కీమ్ బయటికి తీయడం జరిగిందన్నమాట. మాటలైతే కోటలు దాటే కార్యక్రమం, చేతలు ఇల్లు దాటే పరిస్థితి కూడా లేని పరిస్థితి ఉన్నట్టుంది. ఈ పీ ఫోర్ పేరుతోటి, అంటే గతంలో జన్మభూమికి పేరు మార్చి పీ ఫోర్ అనేది పెడతానన్నారు తప్ప వేరే ఏం లేదు. అంతకుముందన్న జన్మభూమిలో దాతల సహకారంతో ఎన్ఆర్ఏజెస్ టైఅప్ తోటి ఏదన్నా గ్రామాల్లో రోడ్లు అవి ఇవి వేసిన పరిస్థితి ఏమో ఉందేమో కానీ, సో ఇప్పుడైతే అది కూడా లేని పరిస్థితి. దానికి చైర్మన్ రాష్ట్ర స్థాయి సొసైటీ రాష్ట్ర స్థాయి కమిటీకి ఈ సొసైటీకి చైర్మన్గా చంద్రబాబు నాయుడు గారు, వైస్ చైర్మన్గా డిప్యూటీ సీఎం గారు పవన్ కళ్యాణ్ గారు. సో ఇప్పుడు మొన్న నిన్న మొన్న మీటింగులు పెట్టి కలెక్టర్ గారికి, మిగతా కలెక్టర్లకు, తర్వాత ఎమ్మెల్యేలకు వీళ్ళందరికీ బాధ్యత అప్పచెప్పడం జరిగిందన్నమాట. ఆగస్టు ఫిఫ్టీన్త్లోగా నమోదు చేసే కార్యక్రమం చేయాలి అని, మార్గదర్శులను ఎంపిక చేయాలంట, బంగారు కుటుంబాలను ఎంపిక చేయాలంట. బంగారు కుటుంబాలు అయితే రెడీగా ఉన్నాయి. ఎందుకంటే తెలుగుదేశానికి సంబంధించిన ఎవరైనా నాయకుల పేర్లన్నీ ఇచ్చే కార్యక్రమం జరుగుతుందన్నమాట అందరికీ.
ఐదు లక్షల కుటుంబాలు ఎంపిక చేయాలని చెప్పేసి చెప్పడం జరిగింది. దానికి రెడీ అనమాట. సో దాని పేరుతోటి తెలుగుదేశం పార్టీ నాయకులకు, తెలుగుదేశం పార్టీ సానుభూతి పరులకు మేలు చేయాలనే సత్సంకల్పంతో ముందుకు పోతున్నారు తప్ప ఇంకా వేరే ఏం లేదన్నమాట. సో దానికి పీ ఫోర్ అని చెప్పేసేసి public private participation P four అంటే, సో దానికి దానికి దాతలైతే ఎవరు ముందుకు వస్తారో తెలియదు కానీ కుటుంబాలను బంగారు కుటుంబం అంట పేరు. బంగారు కుటుంబం అంటే తెలుగుదేశం కుటుంబాలనే బంగారు కుటుంబాలు,
తెలుగుదేశం అనకుండా.
తెలుగుదేశం అనకుండా బంగారు కుటుంబం అంటున్నారు. అంతకు తప్ప నుంచి వేరే ఏం లేదన్నమాట. వాళ్లకు మేలు చేసే కార్యక్రమం అన్నమాట, అంతకు తప్ప నుంచి వేరే ఏం లేదు. ఇవన్నీ చూసి నాకు తెలిసి ఎవరు దాతలు అనే వాళ్ళు ఎవరు ముందుకు రారు అని చెప్పి నేనైతే భావిస్తా. ఏదైతే ఈ పార్టీకి ఈ ప్రభుత్వంలో పనులు చేసుకోవాలని ఎవరన్నా ఉంటారో, ఏదైనా కంపెనీలు కానీ, ఏదైనా ఫ్యాక్టరీలు కానీ, లేకుంటే ఇండివిజువల్స్ కానీ ఎవరైతే పనులు చే చేపించుకోవాలనుకుంటారో దొంగ పనులన్నీ, సో వాళ్ళలో ఎవరైనా ఏదైనా కాంట్రిబ్యూట్ చేస్తారేమో తప్ప చంద్రబాబును నమ్మి ఈ దొంగ స్కీమును నమ్మి ఎవరు ముందుకు వచ్చే పరిస్థితి ఉండదు అని చెప్పి నేనైతే భావిస్తా. ఎందుకంటే ఒట్టి తెలుగుదేశం నాయకులకు, తెలుగుదేశం సానుభూతి పరులకు మేలు జరిగే విధంగా దీన్ని ఈ స్కీమ్ను తయారు చేయడం జరిగిందన్నమాట. సో తప్పకుండా అందరూ కూడా గమనిస్తూ ఉంటారు. ఏదైనా కూడా నిస్వార్థంగా పార్టీలకు అతీతంగా, వర్గాలకు అతీతంగా, కులాలకు అతీతంగా, మతాలకు అతీతంగా బీదవాళ్ళకు ఏదైనా సహాయం చేస్తున్నారు అంటే అర్థం ఉంది. కానీ ఈ రకంగా తెలుగుదేశం పార్టీ నాయకుల లిస్టు రాష్ట్ర వ్యాపితంగా ఆరు కోట్ల మంది జనం ఉన్నారు. ఆరు కోట్ల జనంలో ఐదు లక్షల మందిని ఎంపిక చేస్తారంట ఈ సంవత్సరానికి. ఇది తెలుగుదేశం పార్టీ వాళ్లకు దోచిపెట్టే కార్యక్రమం జరుగుతుంది తప్ప ఇంకొక కార్యక్రమం లేదు అని చెప్పి తెలియజేసుకుంటున్నాం. ఏది ఏమైతేనే ఈ ప్రభుత్వం అంతా కూడా దోచుకోవడము, దాచుకోవడము ఈ చేస్తున్నారు తప్ప ప్రజలకు మేలు చేసే కార్యక్రమమే లేదు. ఖచ్చితంగా ఇవన్నీ కూడా ప్రజలు అందరూ కూడా గమనిస్తూనే ఉన్నారు. డెఫినెట్గా ఈ ప్రభుత్వానికి, చంద్రబాబు నాయుడు గారికి అందరికీ కూడా బుద్ధి చెప్పే కార్యక్రమం త్వరలోనే ఖచ్చితంగా ఉంటుందని చెప్పి తెలియజేసుకుంటున్నా. అలా రాష్ట్ర స్థాయిలో రాష్ట్ర నాయకులు, తర్వాత మంత్రులు, ముఖ్యమంత్రులు వీళ్ళు దోచుకుంటున్నారు. లోకల్ లెవెల్లో ఎమ్మెల్యేలు వీళ్ళందరూ కూడా దోచుకునే కార్యక్రమమే జరుగుతుందన్నమాట. ఈరోజు ఎక్కడ చూసినా ఇసుకే.
కొన్ని వేల లారీలు వేరే రాష్ట్రాలకు తరలిపోయే కార్యక్రమం జరుగుతుందన్నమాట. మా కమలాపురంలో కూడా కమలాపురంలో కూడా కొన్ని వందల టిప్పర్లు ఈరోజు మిగతా రాష్ట్రాలకు తరలిపోయే కార్యక్రమం జరుగుతుంది. కొన్ని లక్షల రూపాయల ఆదాయం వచ్చే కార్యక్రమం జరుగుతుంది అన్నమాట. దోచుకునే కార్యక్రమమే, దోచుకునే కార్యక్రమం, దాచుకునే కార్యక్రమం తప్ప వేరే ఏం లేదన్నమాట. వీళ్ళేదో ప్రజలకు మేలు చేయాలనో లేకుంటే ఈ రాష్ట్రానికి మేలు చేయాలనో తెలుగుదేశం పార్టీ అధికారంలోకి రాలేదు. కానీ ఈ ఈ దోచుకునే కార్యక్రమానికే తెరలేపడం జరిగింది. ఒక కమలాపురం నియోజకవర్గమే కాదు, టోటల్ ఆంధ్ర రాష్ట్రంలో ప్రతి ఒక్కరూ అదే కార్యక్రమంలో ఉండే పరిస్థితి ఉంది అని చెప్పి తెలియజేసుకుంటూ వీళ్ళందరికీ కూడా ఖచ్చితంగా బుద్ధి చెప్పే రోజు తొందరలోనే, ఎందుకంటే జంబ్లింగ్ ఎలక్షన్ జరిగినా కూడా ఇంకా ముందు ఎలక్షన్ వచ్చే కార్యక్రమం జరుగుతుంది. సో వీళ్ళందరికీ బుద్ధి వచ్చే కార్యక్రమం తప్పకుండా ఈ ప్రజలు చేస్తారు అని చెప్పేసి భావిస్తూ సెలవు తీసుకుంటున్నాం. Thank you, నమస్కారం.